కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ పార్టీలు బలపరిచిన ఇండియా కూటమి Guntur పార్లమెంట్ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ ఈ నెల 23న Guntur కలెక్టరేట్లో నామినేషన్ వేయనున్నారు. ఈ నేపథ్యంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు కొత్తపేటలోని మల్లయ్య లింగన్ భవన్లో శనివారం మాట్లాడారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రజలకు కష్టాలు తప్పవని, ప్రజలు ఆలోచించి ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పారు. సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, అరుణ్ కుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
యావత్ భారతదేశం 18వ లోక్సభ ఎన్నికలకి, మన రాష్ట్రం శాసనసభ ఎన్నికలకు కూడా సమాయత్తమైంది. రాజకీయ పార్టీలన్నీ తమ వాద ప్రతివాదనలతో ఓటర్లను మెప్పించి గెలుపు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇక్కడే ఇటు రాష్ట్ర ప్రజలు, అటు దేశ ప్రజలు అత్యంత బాధ్యతాయుతంగా లోతైన రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషణతో ఒక నిర్ణయానికి రావాలి. ఓటు అనేది పూర్వం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మన తలరాత రాస్తారని ప్రతీతి. ఆధునిక ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు మాత్రమే ప్రజల తలరాతల్ని రాయగలిగిన వాళ్ళు. నువ్వు ఇంగ్లీషు తుమ్మ ఇత్తనం వేసి యాపిల్ పండ్లు కాయాలి అని కోరుకుంటే ఎంత నేరమో, దొంగలకి ఓట్లేసి రాజకీయాన్ని వ్యాపారం కోసం ఇన్వెస్ట్మెంటు పెట్టుబడిగా చూసే వ్యక్తుల్ని, శక్తుల్ని, రాజకీయ పార్టీల్ని ఓడించే సామర్థ్యం ఈ 2024 సాధారణ ఎన్నికల్లో ప్రజలకు ఉండాలని, అలా ఆలోచించాలని సిపిఐ పార్టీ కోరుకుంటుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో మోడీ, అమిత్ షాలు అతి పెద్ద ఆర్థిక నేరానికి, ఆర్థిక అవినీతికి బరి తెగించి పాల్పడ్డారు. ఒక బలమైన ఆర్థిక పునాది కలిగిన కంపెనీపై ఈడీని ఐటీని, ఇతర వ్యవస్థల్ని ప్రయోగించి 10 రోజులు తిరగకుండానే వందల వేల కోట్లు ఆయా కంపెనీల నుంచి ఎలక్ట్రల్ బాండ్స్ పెట్టుకున్నారు.
గత అనేక సార్లు Guntur పార్లమెంటు నుంచి ఎన్నికైనటువంటి అభ్యర్థులు గెలవటం, అడ్రస్ లేకుండా పోవటం అనేది చూస్తూ ఉన్నాం. ఎప్పుడు కార్పొరేట్ తనకున్నటువంటి ఆర్థిక బలంతో జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ మభ్యపెట్టి అధికారాన్ని చేజిక్కించుకొని ఎంపీ అయిన తర్వాత అడ్రస్ లేకుండా పోవటం మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ప్రజల గొంతు వినిపించేటటువంటి పార్లమెంటు సభ్యుడు ఈ Guntur జిల్లాకి అవసరం. Guntur జిల్లా ఇప్పుడున్న స్థితిలో నరేంద్ర మోడీ దెబ్బకి దగాపడి అనేక రాయితీల్ని కోల్పోయి, రాజధాని కోల్పోయి తీవ్రంగా యువత భవిత ప్రశ్నార్థకమయ్యేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఉన్నది. రాజధానికి వచ్చాడు నరేంద్ర మోడీ, చారుడు మట్టి చెంబుడు నీళ్లు మన ముఖాన కొట్టి తాను శంకుస్థాపన చేసిన రాజధాని మూడు ముక్కలవుతుంటే ఉత్తమ ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉన్నాడు తప్ప, రాక్షసంగా వికటాట్టహాసం చేస్తున్నాడు తప్ప మరొక రకంగా లేడు ఇవాళ. అందుకనే పార్లమెంటు ఓటు, శాసనసభ ఓటు, ఇప్పుడేసే ప్రతి ఓటు ఈ దేశ దిశానిర్దేశాన్ని నిర్ణయించే ఓటు. ఇవాళ ప్రజలు ఆకలితో అలమటించడానికి కారణం నరేంద్ర మోడీ. ఇవాళ మతాల మధ్యన గ్రామాల్లో, పట్టణాల్లో వరుసలు పెట్టి పిలుచుకునే కల్చర్ ఉన్నటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి సంస్కృతి కలిగినటువంటి లౌకిక వ్యవస్థకి తూట్లు పొడుస్తుంది నరేంద్ర మోడీ.